రోజులు గడుస్తున్నాయి, పొత్తు విషయంలో ఇంకా క్లారిటీ అయితే రావట్లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు ఎవరితో కూటమి కట్టబోతున్నారు అనే దానికి ఇంకా కొత్త కూటమి కూడా రాబోతోంది అనేది, కాంగ్రెస్తో కలిసి కమ్యూనిస్టులు వెళ్ళబోతున్నారు, సిపిఐ సిపిఎంలు కలిసి వెళ్ళబోతున్నాయి అనేది ఒక పక్క జరుగుతున్న ప్రచారం. అదే నేపథ్యంలో ఆల్రెడీ టీడీపీ జనసేన కూటమిగానే ఉన్నాయి. బీజేపీ విషయంలో ఇంకా ఎందుకు తేల్చుకోలేకపోతున్నారు? ఆల్రెడీ ఒక ప్రపోజల్ అయితే ఇచ్చేసింది భారతీయ జనతా పార్టీ, అమిత్ షా కూడా చెప్పేశారు లెక్క. ఆ లెక్క విషయంలో సర్దుకుపోవాలా లేదంటే సర్ది చెప్పాలా తమ్ముళ్ళకి? అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒప్పించి మెప్పించి బీజేపీని తమతో కలుపుకుని వెళ్ళాలా? ఇది ఒక అతిపెద్ద టాస్క్ అని అనుకోవాలా చంద్రబాబు నాయుడు గారికి? ఆ టాస్క్ కంప్లీట్ చేసే విషయంలోనే జాప్యం జరుగుతుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఒక అతిపెద్ద పరీక్ష అనుకోలేమన్నా చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు రెండు పార్టీలని కూడా కలుపుకుని వెళితే ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించాలని అయితే సోషల్ మీడియాలో రకరకాల లెక్కలు అయితే వస్తున్నాయి. అమిత్ షా ఆల్రెడీ తనకెన్ని సీట్లు కావాలో చెప్పేసే పంపించారు. ఒక 6 లోక్సభ స్థానాలు, ఒక 30 అసెంబ్లీ ఏదో అడిగారు అనేది 2 రోజుల నుంచి బాగా జరుగుతున్న ప్రచారం. అయితే బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి ఇచ్చే విషయంలోనే బాబు గారు ఇంకా తర్జన భర్జన అవుతున్నారు, అందుకే ఈ ఆలస్యం అనేది. నిజమేనా, వాస్తవమేనా, వేరే కారణం ఏమన్నా ఉండుంటుందా?
ఏదో బలమైనటువంటిది అడుగుంటారు, అంతవరకు ఖాయం
అంటే వాళ్ళు చెప్పాల్సింది చెప్పే పంపించారు అనేది అంతవరకు అయితే నమ్మచ్చా?
అది. ఎందుకంటే ఇదివరకు అయితే 2-3 సోర్సెస్ ఉండే బాబు గారికి. వాళ్ళు మాట్లాడాక వాళ్ళని కన్విన్స్ చేయడానికి అధిష్టానం దగ్గర ఈయన మనుషులు ప్రయత్నించేవాళ్ళు, ఈయనకి సపోర్టింగ్ ఉండే బీజేపీ వాళ్ళు కవర్ చేసుకొచ్చేవాళ్ళు, వెంకయ్యనాయుడు గారు ఉండేవాడు, పెద్ద ఆయనలాగా చంద్రబాబు ఇదో ఇట్లా అంటున్నాడు కానీ ఇచ్చేసేయండి ప్రస్తుతానికి మనం అనే టైప్లో ఉండేది.
అవును అవును. పెద్ద తరహాగా ఆయన వ్యవహరించారు. ఒక మధ్య మార్గ పరిష్కారం చూపించేవాడు ఆయన పాపం. అవును నిజమే.
ఇప్పుడు అట్లాంటి ఒక పెద్దరికం పోయింది అక్కడ.
అవును.
అది ఓ పెద్ద సమస్య అయి కూర్చుంది. ఇంకొకటి, ఇదివరకు ఏంటంటే మన ప్రయోజనం పోతే కొంచెం వదులుకుందాం, చంద్రబాబు ఉంటే రాష్ట్రానికి బాగు, దేశానికి బాగు లాంటి వాటితో కన్విన్స్ చేసేవాళ్ళు. కానీ 2 సార్లు భారతీయ జనతా పార్టీ అదే చంద్రబాబు చేతిలో మోసపోవడం, అది కూడా అమిత్ షా మీద చెప్పులు విసరడం, లేకపోతే నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా దేశవ్యాప్త జట్టు కట్టడానికి చంద్రబాబు నాయుడు సిద్ధం కావడంతో అలాంటి చర్యల్ని లైట్ అనుకునేటటువంటి స్థాయి వ్యక్తులు కాదు అమిత్ షా, మోడీ. తమకి దెబ్బతీస్తారనుకుంటే మహామహుల్నే ముంచి అవతల పడేశారు.
అదే అదే.
సొంత పార్టీలో ఉన్నటువంటి యశ్వంత్ సిన్హా లాంటోడే పరిగెత్తుకెళ్ళి కాంగ్రెస్లో చేరాల్సి వచ్చింది, జస్వంత్ సింగ్ పక్కెళ్ళి పడుకోవాల్సి వచ్చింది.
అదే.
ఒకప్పుడు ఆర్థిక మంత్రి, విదేశాంగ మంత్రి లాంటి పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోలు చేసిన వాళ్ళు. ఉమాభారతి లాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, వసుంధర రాజు లాంటి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, శివరాజ్ సింగ్ చౌహాన్ ఎక్కడున్నాడో ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది, రమణ్ సింగ్ని పక్కన పడుకోబెట్టారు.
అదే.
కాబట్టి వాళ్ళ దగ్గర రాజకీయాల్లో కావాల్సినటువంటిది ధైర్యము, తెగింపే కానీ చూసి చూడనట్టు పోదాం అనే తత్వం కాదు. ఫస్ట్ వాళ్ళకి కావాల్సింది భారతీయ జనతా పార్టీ. అంటే భారతీయ జనతా పార్టీ బాగు అన్నది మాత్రమే వాళ్ళ లైఫ్ యాంబిషన్.
హ్మ్. అంతే. హ్మ్.
దేశం ఫస్ట్, పార్టీ నెక్స్ట్.
హ్మ్.
ఆ తర్వాత పొత్తులు ఇవన్నీ బెస్ట్ ఏ అయితే అవి చేసుకుంటారు అంతే.
అవును.
లేకపోతే రెస్ట్ తీసుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యే లక్షణం లేనివాళ్ళు వాళ్ళిద్దరు.
నో కాంప్రమైజ్. హ్మ్.
అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం కూడా అంత సులభం కాదు.
అవును.
ఏది మన దగ్గర ఒక లోపల ఒక కుచ్చితపు బుద్ధితో వెళ్ళి వాళ్ళ ఎదురుగుండా కూర్చుని వాళ్ళని కన్విన్స్ చేయడం అసాధ్యమైన పని.
కానీ ఆ ర్యాపో బాబు గారికి ఉందేమో?
ఏది
అంటే బీజేపీ కేంద్ర పెద్దలతో కూర్చొని మాట్లాడి ఒకప్పుడు ఎన్డీఏ కన్వీనర్‌గా ఈయన పనిచేశారు కాబట్టి, ఉన్నారు కాబట్టి, కాస్తంత మిగిలిన నాయకులతో పోలిస్తే ఈయనకి ఆ ర్యాపో ఉందేమో అని.
వీళ్ళిద్దరి సంగతి చెప్తున్నా.
ఆహా! ఓకే.
పాత రోజుల్లో అట్లా ఉండేది.
అదేలే. హ్మ్.
పాత రోజుల్లో వాళ్ళు ఏంటంటే, కానీ మనకి పార్టీ అంత స్ట్రాంగ్గా లేదు కదా, వాళ్ళు ఏదో చేస్తున్నాడు కదా, ఆయన ఏదో చేస్తాడులే మనకి, ఈ టైపులో ఉంటుంది.
ఎంతో కొంత కలిసొస్తదిలే. హ్మ్.
అట్లాంటి లోపల నా పార్టీ బాగుపడాలా, బీజేపీ ఎదగకూడదు అనేటువంటి దానికి ఉందని తెలిసిన మనం ముందు అతనితో సాగుతూ ఉంటే అది లైఫ్ వస్తుందిలే అని నమ్మించగలగటానికి సొంత పార్టీలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
అటు అప్పుడు ఉన్నటువంటి పెద్దలకు కూడా దీని మీద అవగాహన లేదు. ఇప్పటికి మళ్ళీ సర్వేలు చేయించుకుని ఒక కార్పొరేట్ వ్యవస్థని ఏర్పాటు చేసుకుని గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అంత ఎదురుగుండా పెట్టుకుని ఆలోచించేటంతటి వాళ్ళు కాదు వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఉన్న నాయకులతో మాట్లాడి, అవతల జాతీయ స్థాయిలో వీళ్ళకున్న పలుకుబడిని బేస్ చేసుకుని అప్పుడు మాట్లాడేవాళ్ళు. ఒక అద్వానీనో ఒక రాజ్నాథ్ సింగ్ ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరితో మాట్లాడాలంటే ఇప్పుడు పక్కా ఫిగర్స్తో వెళ్ళాలి.
అదే. అవును.
వీళ్ళ దగ్గర దొంగ మాటలు చెప్పడానికో, లేకపోతే నేను మీ మంచి కోసం అడుగుతున్నాను ఇట్లాంటి మాట చెప్తే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు బాగుండాలని నేను వచ్చి పొత్తు పెట్టుకుంటున్నానంటే పెద్ద ఎత్తున పగలబడిన అవుతారు.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ భవిష్యత్తు కోసం భారతీయ జనతా పార్టీతో పొత్తు కానీ భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు కోసం తెలుగుదేశం వస్తుందా అట్లా నమ్ముతారా వాళ్ళు?
హ్మ్. అదే. అవును.
నమ్మే క్యారెక్టర్లు కాదు.
హ్మ్.
అలాంటి స్ట్రాంగ్ క్యారెక్టర్ల ముందు ఎవరు నిలబడ్డా కూడా అంత సులభం కాదు.
అంటే అవసరాలనే పాయింట్ కూడా ఉంటదేమో కదా ఇక్కడ.
అదే అనేది ఆ అవసరాలు అనేటువంటి స్థాయి దాటిపోయింది బీజేపీ.
హ్మ్. దాటిపోయిందా?
అవసరాలు
ఆంధ్రప్రదేశ్‌లో కూడా లేదా ఆ పరిస్థితి? మీ
దేశంలో అవసరం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో అవసరం, కానీ దేశంలోనే అవసరం లేనప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏంటి?
హ్మ్.
బేసిక్గా
అంటే దక్షిణాదిలో బలపడాలనే కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు రాష్ట్రాల వారీగా అవసరాలు చూసుకోవాలి కదా!
పొత్తుల వారితో బలపడింది ఎప్పుడన్నా ఉందా దానికి?
హ్మ్.
ఒరిస్సాలో పొత్తులు పెట్టుకుంటే సుదీర్ఘకాలం పాటు ఇప్పటివరకు అధికారంలోకి రాలేదు.
హ్మ్.
అట్లాగే తెలుగుదేశంతో పొత్తులు పెట్టుకున్నటువంటి పాపానికి ఇంతవరకు అధికారానికి దగ్గరలో కూడా రావట్లేదు.
అదే. హ్మ్.
మరి అట్లాగా పొత్తుల వలన ఎలాగ సక్సెస్ అయింది?
హ్మ్.
ఇంకొకటి, ఈ పొత్తు పెట్టుకునేవాడి కెపాసిటీ, ఇక్కడున్న లీడర్షిప్ కెపాసిటీ రెండు కూడా ఆలోచిస్తారు.
హ్మ్.
చంద్రబాబుని కాదని దమ్ముగా పోరాడగలిగినటువంటి నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో ఏముంది?
హ్మ్.
బానిసలు తప్ప లేదా ప్రేక్షకులు తప్ప ఎదిరించి నిలబడగలిగినటువంటి వాళ్ళు ఇంతవరకు దొరకలాడకి.
హుహు.
ఒక్క సోమవీర్రాజు దొరికాడు, కానీ సోమవీర్రాజు అందరినీ కలుపుకెళ్ళలేకపోయాడు.
హ్మ్.
సోమవీర్రాజుకున్న మైనస్ ఏంటంటే అందరినీ కలుపుకెళ్ళలేకపోవటం.
హ్మ్.
తను మాత్రం చంద్రబాబుని ఎదిరించగలిగాడు, నిలబడగలిగాడు, కానీ మిగతా వాళ్ళందరినీ కలుపుకుని పోరాడలేకపోయాడు.
అవును. హ్మ్.
అంటే ఒకళ్ళ బలం ఒక బలహీనత. ఇప్పుడు పురంధేశ్వరికి చంద్రబాబుని ఎదిరించే సీన్ లేదు,
హ్మ్. ఓకే. హ్మ్.
కలుపుకెళ్దామనేటటువంటి తత్వంతోనే ఉంది.
హ్మ్.
కన్నా లక్ష్మీనారాయణ ఎదిరించాడు, కానీ కలుపుకెళ్లడంలో మిగతా వాళ్ళ దగ్గర విఫలమయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య ఏమవుతున్నదంటే రెండు చేతులు కలిస్తే చప్పట్లు, ఒకళ్ళకేమో వ్యక్తులుగా స్ట్రాంగ్గా ఉన్నారు, ఒక కన్నా లక్ష్మీనారాయణ, సోమవీర్రాజు, కానీ పార్టీ మొత్తాన్ని ఆర్గనైజ్డ్గా నడిపించడంలో ఫెయిల్ అయ్యారు.
అవును. ఓకే. హ్మ్.
పురంధేశ్వరేమో వ్యక్తిగా వాళ్ళని ఎదిరించగలిగిన స్థాయిలో లేదు, ముందు
హుహు. హ్మ్.
వాళ్ళని ఢీకొట్టే స్థాయిలో లేదు.
హ్మ్.
అది సమస్య అవుతుంది.
అదే. హ్మ్.
పార్టీ అధిష్టానం ఇక్కడ కూర్చుని భోజనం పెట్టేటటువంటి పరిస్థితుల్లో పార్టీ అధిష్టానం లేదు.
హ్మ్.
ఇప్పుడు రాష్ట్ర నాయకత్వం స్ట్రాంగ్గా ఉంటే అధినాయకత్వం సపోర్ట్ చేసుకుంటూ వెళ్తుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు అన్నామలై దగ్గరికి రోజు వచ్చి అమిత్ షా అని కూర్చుంటున్నాడా, లేకపోతే నరేంద్ర మోడీ వచ్చి అని కూర్చుని మాట్లాడుతున్నాడా?
లేదు. హ్మ్.
అతను పార్టీని పికప్ చేసుకెళ్ళాడు.
హ్మ్.
దేవేంద్ర ఫడ్నవీస్ అక్కడ తను స్ట్రాంగ్గా తీసుకుని వెళ్ళాడు కాబట్టి మహారాష్ట్రలో ఇవాళ రోజున కీ పొజిషన్కి వచ్చింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
ఎక్కడైనా సరే లోకల్ లీడరు మాస్ లీడర్గా ఎమర్జ్ అవుతూ స్ట్రాంగ్ అవ్వాలి.
అవును. హ్మ్.
అలా స్ట్రాంగ్ కాకుండా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల్ని ఇక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు తొక్కేస్తా వచ్చింది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
అలాగా మాస్ లీడర్గా ఎదగలిగిన వెంకయ్యనాయుడు వచ్చేటప్పటికి ఈ వయసులో మనకెందుకులే అనుకున్నాడు, సర్దుకున్నాడు.
అదే. అవును.
అట్లాంటి మాస్ లీడర్షిప్ మళ్ళీ దొరకలా.
అవును. అవును.
వెంకయ్యనాయుడు మాట్లాడితే విందాం అనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు, కానీ వదిలేసి వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఉండరు సాధారణంగా.
అవును. కంటెంట్, సబ్జెక్ట్ రెండు ఉంటాయి.
అంతటి సబ్జెక్ట్ ఉన్నటువంటి మనిషి ప్రస్తుతానికి భారతీయ జనతా పార్టీకి ఎవరు దొరకట్ల ఆంధ్రాకి.
హ్మ్. హ్మ్.
మామూలుగా మాట్లాడగలరు, ప్రతి ఒక్కడు మాట్లాడగలరు భారతీయ జనతా పార్టీలో.
హ్మ్.
సమస్య ఏంటంటే ఒకళ్ళని లీడర్గా పెడితే మిగతా వాళ్ళందరూ వెనకాల ఉండరు.
అవును.
ఇది ఒక కప్పల తక్కెడు లాంటిది, దానితో సమస్య.
హ్మ్. అవును.
అలా కాకుండా పార్టీ వనరులన్నీ ఇచ్చి మాస్గా తయారు చేసి తీసుకెళ్దామంటే కరెక్ట్గా ఆ టైంలో తెలుగుదేశం వీళ్ళకి గాలం వేస్తుంది, నాశనం చేస్తుంది.
బీజేపీతో కలిసి వెళ్ళాలన్నా, బీజేపీ కలిసి రావాలన్నా ఆ విషయం పెండింగ్‌లో పెట్టారా? బీజేపీయే పెండింగ్‌లో పెట్టిందా? లేదంటే పెండింగ్‌లో పడిందా?
పెండింగ్లో పడింది అనుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు గారు మామూలుగా అయితే పొత్తు ఆ రోజున మాట్లాడొచ్చాక చాలా సంబరంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అంటే ఈయనకి సానుకూలంగా అక్కడ ఏమన్నా ఉండుంటే మీరు అన్నట్టు ఆ సంబరం సంతోషం కనిపించేదే.
సాధారణంగా. అదే అంటే అసలు పొత్తు ఖరారైపోతే కనుక వెంటనే సంతోషం ఉండేది, బయటికి రాగానే మాట్లాడేవాడు, అంతా నడిచేది.
హ్మ్.
ఆయన జీవితంలో ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఢిల్లీ వెళ్ళి ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా అద్దాలు పైకి లేపుకుని వచ్చేసిన మొట్టమొదటి దఫా.
అంటే ఈయన వెళ్తే మామూలుగా చేతులు ఊపుకుంటూ అయితే వెళ్ళరు, ఒక ప్రపోజల్ పట్టుకునే వెళ్ళుంటారు. ఆ ప్రపోజల్ బీజేపీ రిజెక్ట్ చేసిందనా, లేదంటే కొత్త ప్రపోజల్ బీజేపీ ఈయన ముందు పెట్టిందనా, దాన్ని తమ్ముళ్ళకు చెప్పి వాళ్ళని ఒప్పించడంలోనో వాళ్ళని సర్ది చెప్పడంలోనో చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం చెందుతున్నారా, అందుకు పెండింగ్లో పడిందా?
మనం ఇప్పుడు పరిణామాల్ని చూస్తుంటే, ఇందులో మనమేం అక్కడ బాత్రూంలో లేం కాబట్టి తెలియదు, కానీ అక్కడ పరిణామాల్ని చూస్తుంటే వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత ఒక్కసారి దిగ్భ్రాంతికి గురయ్యారు.
లేదు అంటే వాళ్ళు చెప్పట్లేదు కాబట్టి ఊహ అంత.
ఆ రోజు నుంచి ఇంతవరకు ఎవరితో మీడియాతో మాట్లాడలా,
ఇది ఈ విషయం మాట్లాడలేదు.
అలాగే పార్టీ నాయకులతో కూడా మాట్లాడినట్టు ఎక్కడా కనిపించలా,
అంటే అందరికీ సమావేశాలు ఏ జరుగుతున్నాయా?
ఏమీ జరగలేదుగా. ఆయన హైదరాబాద్లో ఉన్నారు, వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, అచ్చెన్నాయుడు వీళ్ళంతా.
అవును, వీళ్ళు టెలికాన్ఫరెన్స్లో వీడియో.
ఈవెన్ పవన్ కళ్యాణ్ లేదు, అది కూడా జరగలేదు. అది కదా అనేది. అసలు ఏం కాదు జరిగినాయి మీటింగ్స్ ఈ రోజు వరకు?
హ్మ్.
చంద్రబాబు గారు చిన్న మీటింగ్ పెడితే అరగంటకు ఒక బ్రేకింగు, గంటకి ఒక ఫోన్ ఇన్ను నడిచేటటువంటి కథ మనకి ఆంధ్రప్రదేశ్లో మీడియా పరంగా చూసుకుంటే.
హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళ సోషల్ మీడియా ద్వారా లీక్ చేస్తారు, రకరకాలు ఉన్నాయి వాళ్ళ సోర్సెస్.
హ్మ్.
ఈ పాటికి మొత్తం రచ్చరచ్చ అయిపోవాలి.
హ్మ్.
కానీ వాళ్ళ సోషల్ మీడియాని నిర్లిప్తంగా కూర్చుని ఉంది.
హ్మ్.
ఇంకోటి, అందరికంటే కూడా బాబు గారి ఆత్మ అయినటువంటి రాధాకృష్ణ గారి ఎడిటోరియల్ కాలంలో రాసిన దాన్ని చూస్తుంటేనే
హ్మ్.
పొత్తు ఖరారే తప్పదు, కానీ వాళ్ళ షరతులు ఒప్పుకోవాల్సిన పరిస్థితులలో దిగుతున్నాడు చంద్రబాబు అనే రూట్లో రాసుకొచ్చారు.
హ్మ్.
అంటే ఈయన ప్రపోజల్కి వాళ్ళ ఆలోచనకి పూర్తి భిన్నంగా ఉంది, ఈయన ఆలోచనకి వాళ్ళ ఆలోచనకి పూర్తి భిన్నంగా ఉంది కాబట్టినే సమస్య ఏదో వచ్చింది.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, వీళ్ళకిచ్చి ప్లస్ జనసేనకిస్తే ఎలాంటి పరిస్థితి వస్తుందో అన్న సంక్షోభం ఒకటి ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం వీళ్ళిద్దరికి కలిపి 30 ఇవ్వాలనుకుందాం సింపుల్గా, 30 అనుకుంటే 30 మంది తెలుగుదేశం వాళ్ళు తగ్గుతారు, నెంబర్ 1.
ఇద్దరు కలిపి అదే అంతే. ఆ! హ్మ్. హ్మ్.
రెండవది, అన్నిటికంటే ఈయన భయపడుతున్నది ఏంటంటే శాశ్వతంగా మైనారిటీ ఓట్లు కోల్పోతామనేది.
హుహు. హ్మ్.
శాశ్వతంగా క్రిస్టియన్, ముస్లిం, ముస్లింల్లో దగ్గర దగ్గరగా 30 లక్షల ఓట్లు ఉన్నాయి ఆంధ్రాలో.
హ్మ్. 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 హ్మ్.
క్రిస్టియన్లో అంటే ఎస్సీ ఎస్టీ కన్వర్టెడ్ 1,10 లక్షలు, 1,15 లక్షలు ఉన్నారు.
హ్మ్.
దాదాపుగా ఎస్సీల్లో 100కి 80% మంది కన్వర్టెడ్, పేరుకి ఎస్సీ అని ఉంటారు కానీ.
హ్మ్. హ్మ్.
అట్లాగే డైరెక్ట్ క్రిస్టియన్స్ ఒక 15-20 లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
అంటే దగ్గర దగ్గరగా 1,50,00,000 వేసుకోవాలి.
అవును.
ఈ 1,50,00,000లో 80% మంది వ్యతిరేకిస్తారు అనేటువంటి ఒక భయం.
ఓకే. హ్మ్.
అట్లాగే ఒక 20-30 లక్షల ముస్లింల్లో 80% మంది వ్యతిరేకిస్తారు, ఇప్పుడు 90% మంది వ్యతిరేకిస్తారు.
ఇదివరకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నందుకు వాళ్ళకి 80% దగ్గర ఉంటే ఇప్పుడు దీని కారణంగా 90% అన్నటువంటిది భయం. ఇంకోటి, ఇక శాశ్వతంగా రారు. ఎందుకంటే 2004 అప్పుడు బయటకు వచ్చేసి 2009 అప్పుడు ఇక జీవితంలో పొత్తు పెట్టుకోను అన్నారు.
ఆ!
సరే, కొంత మైనారిటీస్ ఇష్యూలో కొంత మేనేజ్ చేసుకోగలిగారు, ఏదో నడుస్తుంది అనుకున్నారు.
హ్మ్.
2014లో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్.
మళ్ళీ 18కి వచ్చి బయటకు వచ్చేసాక మళ్ళీ ఇక జీవితంలో పొత్తు పెట్టుకోనని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటున్నారు. అప్పుడు ఇంకా మైనార్టీలు ఎన్నిసార్లు నమ్ముతారు ఆయన్ని?
హ్మ్. అవును. హ్మ్.
ఇక ఈ దఫా చాయిస్ కోల్పోయినట్టు.
అంతే. అవును.
ఇంకోటి, jagan ఏం చేస్తున్నాడు, అందుకే ఏడుగురికో ఏమో ముస్లిమ్స్కి ఇచ్చాడు. ఏడుగురు.
హ్మ్. అవును.
విజయవాడ వెస్టా సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసేసి మరి ఇచ్చాడా, గుంటూరు ఇచ్చాడా, గుంటూరు 1, నెల్లూరు ఇచ్చాడా, రాయలసీమలో 3 ఇచ్చాడా, 4 ఇచ్చాడా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
మొత్తం చూస్తే వాళ్ళ దాకా 5 నుంచి 7 దాకా ఉన్నాయి.
అవును. 7 హ్మ్.
5 నుంచి 7 దాకా ఇస్తున్నాడు ముస్లిమ్స్కి.
అవును. హ్మ్. ఇంకా పెరుగుతాయేమో. హ్మ్.
అంతమందికి ఇస్తున్నాడు.
అవును.
కాబట్టి ముస్లిం కమ్యూనిటీది ఇంకా చంద్రబాబు ఏం మాట్లాడతాడు?
అదే. ఆ!
రెండోది క్రిస్టియన్ కమ్యూనిటీలో ఈయనకి సరే జగనే క్రిస్టియన్ కాబట్టి అది నడిచిపోతుంది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
ఇంకా మైనారిటీ అన్న కాన్సెప్ట్లో చంద్రబాబు నాయుడికి అదొక భయం వేస్తుంది.
హ్మ్.
అంటే పట్టణ ప్రాంతాల మీదనే ఇప్పుడు చంద్రబాబు కాన్సన్ట్రేషన్.
హ్మ్.
బీజేపీతో పొత్తు అంటే పట్టణ ప్రాంత ఓటరు, తటస్థ ఓటరు తన వైపు టర్న్ అవుతాడు.
హ్మ్.
కానీ అదే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనారిటీ ఓట్లు దూరం అవుతాయి కదా అనేటువంటి ఒక భయం కూడా ఉన్నట్టు కనబడుతుంది. అందుకే మాట్లాడలేకపోతున్నారు. రెండోది, ఏదో గట్టి డిమాండ్, అది పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అయినా ఉందా లేకపోతే మంత్రివర్గంలో స్థానాల గురించి వచ్చిందా ఏదనేది మనకు తెలియట్లేదు.
హ్మ్.
కానీ బట్ ఏదో స్ట్రాంగ్ అయిన డిమాండే పెట్టారు.
హ్మ్.
ఎందుకంటే ఇన్ని రోజుల పాటు బెత్తరపోయి చూస్తా కూర్చోకూడదు.
అవును. హ్మ్.
ఆయన అసలు బయటకు వచ్చి మీటింగ్లే పార్టీ రాకదలరా సభలు మానేశారు, అట్లాగే వీడియో కాన్ఫరెన్స్లు మానేశారు, టెలికాన్ఫరెన్స్లు మానేశారు, ప్రెస్ నోట్లు రిలీజ్ మానేశారు, మ్యాక్సిమం చూస్తా కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్తో కూడా మీటింగులు మానేశారు.
అవును.
పవన్ కళ్యాణ్ టూర్ కూడా క్యాన్సిల్ అయ్యి కూర్చుని ఉంది.
అదే. అదే. హ్మ్.
అంటే ఇవన్నీ చూస్తుంటే సంథింగ్ ఏదో గట్టి డిమాండే వాళ్ళు అడుగున్నారు.
హ్మ్.
అది మేబీ ఈ వీకెండ్కి తేలుతుంది అనుకోండి. శని ఆదివారాల్లో భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశాలు ఉన్నాయి, అక్కడన్నా తేల్చాలి, లేదా దాని తర్వాతన ఈ సంగతి తేల్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడికి వచ్చిన నాయకులతో కూర్చుని మాట్లాడాక ఈ సంగతి అనేది తేల్చుకోవాలి.
హ్మ్. ఒక గట్టి ప్రపోజల్, ఒక గట్టి డిమాండ్‌తో బీజేపీ ఉంది కాబట్టే ఈయనంత మౌనం వహిస్తున్నారు అనేదైతే క్లియర్‌గా అర్థమవుతుంది. అది ఏంటనేది మనం ఎవరు గెస్ చేయలేం. బీజేపీ అంత గట్టిగా ఉండడానికి ఆంధ్రప్రదేశ్‌లో కారణాలు ఏమన్నా, ప్రత్యేక కారణాలు ఏమన్నా ఉన్నాయా? వాళ్ళు ఏమన్నా అభ్యర్థులతో ఒక లిస్టుతో ఒక బ్రహ్మాండమైన రోడ్డు మ్యాప్‌తో సిద్ధంగా ఉండడం వల్లే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ షాక్‌కు గురైందా?
వాళ్ళు ప్రతి నియోజకవర్గానికి అభ్యర్థి లిస్టు ఫైనల్ చేసేశారు. వాళ్ళతో కొంతమందితో ఇంటర్వ్యూలు కూడా చేసేశారు జాతీయ స్థాయిని.
హుహు.
అది తెలుగుదేశానికి ఒక షాకింగ్ పరిణామం.
ఓకే.
పార్లమెంట్ అభ్యర్థులతో కూడా ఫోనుల్లో మాట్లాడేశారు వాళ్ళు.
హ్మ్.
ప్రతి నియోజకవర్గం నుంచి 10 మంది, 10 నుంచి 15 మంది అసెంబ్లీకి, 15 నుంచి 20 మంది పార్లమెంట్కి పోటీ పడుతూ వాళ్ళ పార్టీకి సంబంధించిన నమ్ముకున్న నాయకులు చాలామంది దరఖాస్తులు చేసుకుని ఉన్నారు.
హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
అయితే ఇక్కడ పురంధేశ్వరి గారు ఢిల్లీకి పంపించినటువంటి కబురు అంటూ ప్రస్తుతం ఢిల్లీ సర్కిల్స్లో వినబడుతున్న మాట ఏంటంటే, పొత్తు పెట్టుకునేటట్టయితే ధనవంతులైనటువంటి వాళ్ళు, పలుకుబడి కలిగినటువంటి వాళ్ళు మన తరపున పోటీ చేస్తారు, లేకపోతే పోటీ చేయడానికి బలమైన అభ్యర్థులు మన దగ్గర లేరు అని ప్రపోజల్ పంపించారని.
హ్మ్.
ఈ proposal useful for Telugu Desam party.
అవును. ఖచ్చితంగా.
అది దాన్ని అక్కడ నేను విన్న ఒక ఇద్దరు నాయకులు ఢిల్లీలో బీజేపీ పెద్దలతో, కేంద్ర మంత్రులు వాళ్ళతో మాట్లాడినటువంటి ఇద్దరు ప్రజాప్రతినిధులు, పార్లమెంట్ స్థాయి ప్రజాప్రతినిధులు మాట్లాడినప్పుడు వాళ్ళు వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళు. మీ పార్టీది ఎట్టుందంటే మేము గెలుస్తామనో, బాగా స్ట్రాంగ్గా ఉందన్నో, ఓడిపోతామన్నో ఇట్లాంటివి చెప్పారు. చెప్పినప్పుడు ఏంటి సార్ పొత్తు సంగతి అంటే, మమ్మల్ని బకరాలు చేద్దాం అనుకుంటే మేము అంత అమాయకంగా ఉన్నామా అన్నారట.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని బకరాలు చేద్దాం అనుకుంటే మేము అంత అమాయకంగా ఉన్నామా, మేమేంటో కూడా చూపెట్టాలి కదా అన్నారట.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే వాళ్ళు తెలుగుదేశము జనసేన కలిపి తమతో గేమ్స్ ఆడుతున్నాయి అన్నటువంటి విషయం గ్రహించారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్న రోజు నుండి ఎలాంటి సమన్వయ సమావేశాలు జరగనీయలేదు, ఏ విధమైన పూర్తి స్థాయి సహకారం బీజేపీకి అందించలేదు.
అవును.
ఇవాళ తెలుగుదేశం పార్టీకి అందించిన సహకారంలో 10వ వంతు కూడా బీజేపీకి అందించలేదు ఆయన.
హ్మ్.
అలాగే తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీని లాక్కు రావడానికి ఇందులో తన వాళ్ళని పంపించి వాళ్ళ ద్వారా కథలు నడుపుతోంది, ఇది వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఇక గత్యంతరం లేని పరిస్థితిలో ఇక వీళ్ళందరూ చేతులు ఎత్తేసారు కాబట్టి, వాళ్ళు టాప్ ఇది 400 టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి టోటల్గా ఒక 400 సీట్లలో ఒక 50 సీట్లు కనీసం తెలంగాణ ఇదే మన దక్షిణాది నుంచి రప్పించుకోవాలనుకున్నారు కాబట్టి అందుకోసం కాంప్రమైజ్ అయితే ఇక్కడ పొత్తుకు సంబంధించి క్లియర్గా వాళ్ళు అడిగిన స్థానాలు ఈయన ఇస్తానంటే అవ్వచ్చు పొత్తు, లేదు అంటే ఒంటరి పోరాటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు,
హ్మ్. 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 హుహు. బీజేపీ ఒంటరిగా వెళ్ళడానికి సిద్ధంగా.
సిద్ధంగానే.
అదే గనక జరిగితే మరి జనసేన పరిస్థితి ఏంటి?
అప్పుడు జనసేన తేల్చుకోవాలి, బీజేపీతో ఉండాలా తెలుగుదేశంతో ఉండాలా అన్నటువంటి.
హ్మ్.
అది జనసేన ఇష్టం. ఇక
హ్మ్. బీజేపీ ఒక రోడ్ మ్యాప్‌తో సిద్ధంగా ఉంటే, ముగ్గురికి కలిపి ఒక రోడ్ మ్యాప్ ఆల్రెడీ రెడీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అందులో జనసేన బీజేపీకి సంబంధించిన ఓట్ల సంఖ్యను కూడా ఈయనే డిసైడ్ చేస్తున్నారు. అందుకే లేట్ అవుతుంది అనేది కూడా.
ఇంకా ఎన్ని సొల్లి కబుర్లండి, రోడ్డు లేదు, మ్యాప్ లేదు.
హ్మ్.
ముందు ఆయన పొత్తు పెట్టుకోవడానికి వాళ్ళ షరతుకు లొంగుతారా లేదా అనేటువంటి సింపుల్ లాజిక్.
హ్మ్. హ్మ్.
ఈయన చెప్పగానే ఓట్లేసేవాడు లేడు, ఈయన చెప్పలేదని ఓటేయడం మానేసేవాడు లేడు.
హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ
అంటే ఎప్పుడు ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు పొత్తు పెట్టుకున్నా 2014 అయినా కంట్రోలింగ్ అనేది బాబు గారు తీసుకుంటారు. కంట్రోలింగ్ ఈయన చేతిలోనే ఉంటది అనేది.
అది ఈ దఫా లేకపోబట్టినే కదా ఈ గొడవ అంతా కూడా.
ఇప్పుడు
ఈ దఫా అంత అలాంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇదివరకు మళ్ళీ వినే పరిస్థితిలో ఉన్నాడా?
ఇప్పుడు ఎక్కడ ఎందుకు జనసేన వాళ్ళు ఇదివరకైతే ఇట్లాంటి కొట్లాటలు లేవుగా. ఇప్పుడు నిన్న మొన్న కూడా కొట్టుకున్నారు కదా జనసేన తెలుగుదేశం వాళ్ళు.
అవును. అవును. అవును.
కాబట్టి పాత పద్ధతిలోకి మళ్ళీ అంతా నా ఇష్టం నా చక్రం తిప్పుతాను అనేటువంటి రోజులు ఇప్పుడు లేవు.
హ్మ్.
తేడా వస్తే జనము వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉన్నారు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు.
హ్మ్.
ఇంకోటి మెయిన్ పొత్తులో ఏం కావాలి, ఒకళ్ళ ఓటు ఒకటి ట్రాన్స్ఫర్ కావాలి.
హ్మ్.
నాయకుల మధ్య ట్రాన్స్ఫర్ అయితే 2018 కాంగ్రెస్తో పొత్తు అవుతుంది, అలాగే మొన్నటి భారతీయ జనతా పార్టీ జనసేనల పొత్తు అవుతుంది.
హ్మ్. హ్మ్.
నాయకులు కాదు కలవాల్సింది, ఓటర్ కన్విన్స్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ పొత్తు కరెక్ట్ అని ఓటర్ ఫీల్ అవ్వాలి.
హ్మ్.
అలాంటి దానికి ఏమన్నా పబ్లిసిటీకి స్కెచ్ చేసుకోవాలంటే గదిలో కూర్చుని చేసుకుంటే ప్రయోజనం ఏం లేదు.
హ్మ్.
పొత్తు అనౌన్స్ చేసేస్తే ఆ తర్వాత నుంచి హిందుత్వ అంశాలు తీసుకొస్తారు, jagan ముస్లిం అనేది, jagan మైనార్టీల మనిషి అని చెప్పి తీసుకొస్తారు, క్రిస్టియన్ అని తీసుకొస్తారు, ఇక అవన్నీ పట్టుకుని వస్తారు.
హ్మ్.
ఆ రూట్లోకి వెళ్ళిపోతుంది కదంతా.
జంక్షన్ ఎక్కడ జామ్ అయింది? బాబు గారి దగ్గరే జామ్ అయిందా? లేదంటే అక్కడ ఏమన్నా ఆగిందా అనేది?
డెసిషన్ మేకింగ్ అనేటువంటిది ఇక బాబు తీసుకోవాలి. వాళ్ళ దాళ్ళు అనౌన్స్ చేసేసారు, బాబుకి చెప్పేశారు.
చెప్పేసి ఉంటారు. హ్మ్.
బాబు ఇక తను ముందుకు వెళ్ళాలా ఆగిపోవాలా అన్నటువంటి తను డెసిషన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. నిజంగా ఒక డోలాయమానంలో ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు? అందుకే పొత్తుల విషయాన్ని తేల్చలేకపోతున్నారా? లేదంటే కావాలనే తేల్చట్లేదా? బీజేపీ నిజంగా ప్రపోజల్ ఇచ్చుంటే అది ప్రజల ముందు పెట్టచ్చు, కానీ ఇంకా ఎందుకు ఆ విషయంలో సైలెంట్గా ఉన్నారు? ఈ మౌనం వెనక అసలు కథ ఏంటి, ఆంతర్యం ఏంటి ఆయనే చెప్తే బాగుంటుందేమో. చూద్దాం ఏం జరుగుతుంది.